ఇక యూపీలో జరిగిన విషయం చెప్తాను. గుర్తు తెలియని వ్యాధికి చికిత్స చేస్తానంటూ ఒక పదిహేనేళ్ల బాలికను గ్యాంగ్ రేప్ చేశారు నలుగురు దుర్మార్గులు. ఆ సంఘటన రెండు వేల ఇరవై ఒకటి జూలైలో జరిగింది. నిందితుల పేర్లు చెప్తాం, క్లియర్గా గుర్తుపెట్టుకోండి. అఫ్జల్ మలిక్, తారీఖ్, అస్లాం, జుల్ఫీకర్. ఈ నలుగురు ముస్లింలే. అయినా కూడా హెడ్లైన్స్ చదివితే లేకపోతే వింటే అమ్మో హిందువులా ఈ ఘాతుకానికి పాల్పడ్డారు అని ప్రజలు పొరపట్టం ఖాయం. ఏంటి ఆ హెడ్లైన్స్ అనుకుంటున్నారా? లైవ్ హిందుస్థాన్ రెండు వేల ఇరవై ఒకటి జూలై ఆరున ఈ వార్త గురించి రాసింది. తంత్ర మంత్రాలతో రోగాలు తగ్గిస్తామంటూ ఆమ్రోహాలో మా బాలిక మానభంగం, నలుగురు దుండగులపై కేసు నమోదు, దర్యాప్తు మొదలు అని హెడ్లైన్ పెట్టారు. అలా నేరస్తులను మాంత్రికులుగా పరిచయం చేయడం ద్వారా వారు హిందూ మతస్థులు అనే భ్రమ కలిగించారు. జూలై ఏడున ఆజ్ తక్లోనూ అదే రకమైన పేరుతో ప్రసారమైంది. చికిత్స పేరుతో మైనర్ బాలికను గ్యాంగ్ రేప్ చేసిన మాంత్రికులు, పరారీలో నిందితులు అన్నది దాని హెడ్లైన్. ఇక జూలై ఏడున టైమ్స్ ఆఫ్ ఇండియా కూడా ఈ కథనాన్ని రాసింది. రోగంతో బాధపడుతున్న పదిహేనేళ్ల అమ్మాయిపై బలాత్కారం చేసిన మంత్రగాడు అతని శిష్యులు అన్నది హెడ్లైన్స్. ఇక టైమ్స్ now channel కూడా తక్కువేమీ తినలేదు. చికిత్స సాకుతో ఆమ్రోహా అమ్మాయిని రేప్ చేసిన మెరాట్ మంత్రగాడు అనే హెడ్లైన్తో జూలై ఏడున కథనం ప్రసారం చేసింది. ఇక ఇలాంటి కేసే ఉత్తరప్రదేశ్లో కూడా జరిగింది. అది లఖనవూలో. రెండు వేల ఇరవైలో లఖనవూ నగరంలో ఓ మజార్లో సెక్స్ రాకెట్ పట్టుబడింది. మజార్ అంటే అరబిక్లో సమాధి క్షేత్రం అని అర్థం. ముస్లింలు తాము గొప్పవారిగా భావించే వారి సమాధులను పుణ్యక్షేత్రాలుగా భావించి అక్కడ ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు. అలాంటి చోట పనిచేస్తున్న నజీర్ అక్కడికి వచ్చే మహిళలను చికిత్స పేరిట లైంగికంగా వేధించేవాడు. అంతేకాదు ఆ మజార్లోనే వ్యభిచార ముఠా కూడా నడుపుతూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. దాంతో పోలీసులు ఎఫ్ఐఆర్ దాఖలు చేసి నజీర్ని అరెస్ట్ చేశారు. కానీ టైమ్స్ ఆఫ్ ఇండియా షరా మామూలుగా ఆ కథనాన్ని ఏం రాసింది తెలుసా? మంత్రగాడి లైంగిక వేధింపులు వీడియో వైరల్ అవ్వడంతో అరెస్ట్ చేసిన పోలీసులు. వారెవ్వా, ఏమనాలి? సెక్యులరిజం అనే పదానికి ఎంత భయపడుతున్నారో అర్థమవుతుందా? భారతదేశంలో బలవుతున్న అనేక విషయాలు, లేకపోతే అభాస పాలవుతున్న హిందువుల గురించి తెలియాలి అనే ఉద్దేశంతో విఎస్కే ఆంధ్రప్రదేశ్ వారి సౌజన్యంతో ఈ వీడియో చేయడం జరుగుతోంది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటి? నిజంగా చెప్పండి. భారతదేశం ఈరోజు సెక్యులరిజం, లౌకికవాదం అనే పదాలకు భయపడుతుందా లేదా? ఆ ముసుగులో సనాతన హిందూ ధర్మాన్ని తొక్కేస్తూ హిందువుల మనోభావాలను గాయపరుస్తున్నారా లేదా? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, బట్ are voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన కుటుంబం యొక్క వ్యవస్థను పెద్దదిగా చేస్తుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియోలు వైరల్గా మారతాయి.